యేసు ఒక కుటుంబం గురించి ఒక అద్భుతమైన కథ చెప్పాడు. ప్రేమగల తండ్రి, ఇద్దరు కుమారులు. చిన్న కుమారుడు మనసు లోకం మీదే ఉండేది. ఒకరోజు తండ్రితో,
తండ్రి, ఆస్తిలో నా వంతు నాకివ్వండి
అన్నాడు. తండ్రికి బాధగా ఉన్నా ఆయన అంగీకరించి అతనికి డబ్బు ఇచ్చేశాడు. డబ్బు చేతిలో పడగానే ఆ యువకుడు సామాన్లు సర్దుకుని సంతోషంగా స్వేచ్ఛగా బతకాలనే కలలతో ఇంటిని విడిచి వెళ్ళిపోయాడు. డబ్బంతా వ్యర్థమైన విషయాల్లో ఖర్చు పెట్టేశాడు. కానీ అతను ఊహించినట్టు ఏమీ జరగలేదు. తన దగ్గర డబ్బు అయిపోయిన తర్వాత అతన్ని అందరూ దూరం పెట్టారు. తర్వాత దేశంలో కరువు వచ్చింది. ఆకలితో డబ్బు లేక వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములలోనికి వానిని పంపెను. అతను పందులు తిని పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను. ఆకలి, అలసట, సిగ్గుతో ఆలోచించసాగాడు. అయితే బుద్ధి వచ్చినప్పుడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది. నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచున్నాను. ఇక మీదట నీ కుమారుడనని పిలుచుకొనుటకు యోగ్యుడను కాను. నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు బయలుదేరాడు. తండ్రి ఎప్పటినుంచో కుమారుడు కోసం చూస్తున్నాడు. కానీ అతని ఇంటికి చేరుకునే ముందే దూరం నుంచి తండ్రి అతన్ని చూసేశాడు. పరిగెత్తుకుంటూ వచ్చి కౌగిలించుకున్నాడు. గట్టిగా హత్తుకుని ముద్దు పెట్టాడు.
నా తండ్రి, నీ ఎదుటను పరలోకపు ఎదుటను నేను పాపం చేశాను. నన్ను నీ కూలివానిలో ఒకనిలా చేర్చుకో.
నా కుమారుడు తిరిగి వచ్చేశాడు అంటూ పెద్ద విందు ఏర్పాటు చేయమని ఆదేశించాడు. పోయిన కుమారుడు తిరిగి వచ్చినందుకు ఆనందం వ్యక్తం చేశాడు. ఈ కథ మనకు ఒక అద్భుత సత్యాన్ని గుర్తు చేస్తుంది. మనం ఎంత దూరం పోయినా, ఎంత పెద్ద తప్పు చేసినా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను ఎప్పటికీ విడువడు, ఎడబాయడు. నమ్మిన వాళ్ళు గట్టిగా ఆమేననండి.
అవును దేవుని ప్రియ సంగమా, విలువే లేని మన జీవితాలకు యేసు విలువ తీసుకొచ్చాడు. ఆరిపోయిన దీపాలుగా మన జీవితాలు ఉండగా వెలుగు తానై మన జీవితంలో ఉదయించాడు. ఇంకేం కావాలి నీ జీవితంలో? కలిసి స్తుతిస్తావా? కలిసి ఆరాధిస్తావా? నీ జీవితంలో పాపాల నుంచి విడిపించిన వాడు, నీకు నీతిగా నిలబడినవాడు. ఇక నాతో కలిసి పాడతావా?
పాపములో పడిన నన్ను, శాపములో మునిగిన నన్ను నీ ప్రేమతో లేపితివే. రోగమే నన్ను చుట్టుకొని ఉండగా, రోదనతో ఒంటరినై ఉండగా నా కన్నీటిని తుడిచితివే. పాపములో పడిన నన్ను, శాపములో మునిగిన నన్ను నీ ప్రేమతో లేపితివే. రోగమే నన్ను చుట్టుకొని ఉండగా, రోదనతో ఒంటరినై ఉండగా నా కన్నీటిని తుడిచితివే. నీది శాశ్వత ప్రేమయా, నేను మరచిపోలేనయా, ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తము సాధ్యమే. నీది శాశ్వత ప్రేమయా, నేను మరచిపోలేనయా, ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తము సాధ్యమే.
ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. ఈ లోకమంతా నేను వెదకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను.
నువ్వే లేకపోతే నేను జీవించలేను, నువ్వే లేకపోతే నేను బ్రతుకలేను, నువ్వే లేకపోతే నేను ఊహించలేను, నువ్వే లేకపోతే నేను లేనే లేను. నిన్ను విడచిన క్షణమే ఒక యుగమై గడిచే నా జీవితము, చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం. నిన్ను విడచిన క్షణమే ఒక యుగమై గడిచే నా జీవితము, చెదరిన నా బ్రతుకే నిన్ను వెతికే నీ తోడు కోసం. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము.
రాజాధిరాజు మహిమాన్వితుడై మేఘవాహనుడై వచ్చుచున్నాడు. రాజాధిరాజు మహిమాన్వితుడై మేఘవాహనుడై వచ్చుచున్నాడు. రాజాధిరాజు మహిమాన్వితుడై మేఘవాహనుడై వచ్చుచున్నాడు. ప్రాణప్రియుని స్వర్ణముఖము తేజోమయుని చూడబోదుము. ప్రాణప్రియుని స్వర్ణముఖము తేజోమయుని చూడబోదుము. తేజోమయుని చూడబోదుము. రాజాధిరాజు మహిమాన్వితుడై మేఘవాహనుడై వచ్చుచున్నాడు. నిత్యానందము నిత్య జీవము ప్రభు సముఖములో అనుభవించెదము. నిత్యానందము, నిత్య జీవము ప్రభు సముఖములో అనుభవించెదము. ప్రభు సముఖములో అనుభవించెదము. రాజాధిరాజు మహిమాన్వితుడై మేఘవాహనుడై వచ్చుచున్నాడు. ఒక్కొక్కరిగా ప్రభుతో కలసి మహిమనగరులో నివసించెదము. ఒక్కొక్కరిగా ప్రభుతో కలసి మహిమనగరులో నివసించెదము. మహిమనగరులో నివసించెదము. రాజాధిరాజు మహిమాన్వితుడై మేఘవాహనుడై వచ్చుచున్నాడు. రాజాధిరాజు మహిమాన్వితుడై మేఘవాహనుడై వచ్చుచున్నాడు. రాజాధిరాజు మహిమాన్వితుడై మేఘవాహనుడై వచ్చుచున్నాడు.